మనలో ఉన్నటువంటి సమస్య ఏంటో మనం గ్రహించుకోవాలి. ఈ నయమానుకు వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటయ్యా అంటే, పైకి గొప్పడు కనపడుతున్నాడు, పైకి మంచోళ్ళ కనపడుతున్నాడు, మోస్ట్ పవర్ఫుల్ పర్సన్. కానీ తన శరీరం లోపల రోగం, తన శరీరం లోపల బలహీనత, తన శరీరం లోపల బలహీనత వెంటాడుతుంది. చూడండి, మన జీవితాల్లో కూడా ఇక్కడ కూర్చున్న మీలో చాలామంది, మీరు చిన్నవాళ్ళు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, ముసలోళ్ళు అవ్వచ్చు, మీరు పైకి చాలా గంభీరంగా కనపడతారు, మీరు పైకి చాలా ఆడంబరంగా కనపడతారు, మీరు పైకి మంచి వస్త్రాలు వేసుకొని కనపడతారు, మీరు పైకి మంచి హుందా కనపడతారు, మీరు పైకి ఖద్దరు సొక్క వేసుకొని ఉంటారు, లేకపోతే మంచి పట్టు చీర కట్టుకొని వచ్చి ఉంటారు దేవుని మందిరానికి. కానీ మీకు తెలిసిన విషయం ఏంటో తెలుసా? అది వేరే వాళ్ళకి తెలియదు. మీ లోపల ఉన్న కుళ్ళు మీకు మాత్రమే తెలుసు. మీ లోపల ఉన్న బలహీనత మీకు మాత్రమే తెలుసు. మీ లోపల ఏది మిమ్మల్ని వెంటాడుతుంది అది మీకు మాత్రమే తెలుసు. మీ లోపల ఏది మిమ్మల్ని తరుముతుందో అది మీకు మాత్రమే తెలుసు. వేరే వ్యక్తులకు అది తెలియదు.